Welcome to newtv telugu. తగ్గిన జిఎస్టి స్లాబ్ రేట్లపై అమరావతి పట్టణంలోని శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో అవగాహన సమావేశం జరిగింది. ఈ కార్యక్రమాన్ని శ్రీ అమరేశ్వర స్వామి దేవస్థానం పాలక మండలి ఎక్స్ అఫిషియో సభ్యుడు చేగు రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు.
సమావేశానికి అమరావతి ఎంపీడీఓ టి పార్వతి, పంచాయతీ కార్యదర్శి Nagaraju, GST assistant commissioner Gousia Begum, GST officer Devaraj, BJP senior నాయకులు మద్ది దాత్రి నారాయణ, పసుమర్తి శివసుబ్బారావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జీఎస్టీ అధికారులు వ్యాపారులకు తగ్గిన స్లాబ్ రేట్లపై వివరంగా అవగాహన కల్పించారు. వ్యాపార ప్రాంగణాల వద్ద స్లాబ్ రేట్ల వివరాలతో బోర్డులు ఏర్పాటు చేయాలని సూచించారు. అమరావతి వ్యాపారులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మీటింగ్ ఏర్పాటు చేసి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకుంటున్నాం. ఈ రోజు అది కుదిరింది. మిమ్మల్ని అందరినీ కూడా ఈ విధంగా పిలవడానికి కారణం ఏంటంటే, మనకి జిఎస్టీ తగ్గింది అని మనం చెప్పుకుంటున్నాము, అందరికీ ఇలాగా పాంప్లెట్లు ఇస్తున్నాము, అందరికీ తెలియజేస్తున్నాము. కానీ సామాన్య ప్రజలకి ఇంకా పూర్తిగా తెలియాలంటే మీరు ఈ రెడీమేడ్ కానీ, ఫ్యాన్సీ కానీ, బులియన్ కానీ, కిరాణా కానీ వీళ్ళందరూ కూడా మీరు డిస్ప్లే బోర్డు ఏర్పాటు చేయాలి మీ షాప్ ముందు. అది ఎలక్ట్రానిక్ మీడియా అయినా సరే, ఎలక్ట్రానిక్ గూడ్స్ షాప్ అయినా డిస్ప్లే బోర్డు ఎంత గతంలో జిఎస్టీ ఉండేది, ఇప్పుడు ఎంత తగ్గింది. ఇప్పుడు రెండు స్లాబ్లు వచ్చినాయి, 0, 5%. మనకి 0% నుంచి 5%, 18 నుంచి 28 నుంచి ఎలక్ట్రానిక్ గూడ్స్ మీద 18 అయింది, 18 అయింది, 10% తగ్గింది.